నవంబర్ 26 నుండి డిసెంబర్ 25 వరకు ప్రభుత్వం లేదా ప్రైవేట్
ఉన్న ఆయుర్వేద వైద్యులు
ఈరోజు ఒంగోలులో డిఆర్ఆర్ కళాశాల నందు డ్రామా ద్వారా ఈ ప్రకృతి గురించి విద్యార్థులకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మేము శ్రీయుత ఆయుష్ కమిషనర్ గారు శ్రీమతి డాక్టర్ మంజుల హోస్మని గారి ఆదేశానుసారము, ప్రాంతీయ ఉప సంచాలకులు జోన్ 3 డాక్టర్ పద్మజాతి గారి ఆదేశానుసారము మేము ఉన్న వైద్యాధికారులము గుంటూరు, నెల్లూరు, ప్రకాశంలో వివిధ కార్యక్రమాలను నిర్వర్తించుతున్నాము. మంత్రి నరేంద్ర మోడీ గారు ఆశయంతో భారతదేశంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజల యొక్క ప్రకృతిని ఏదో తెలుసుకోవడానికి ప్రకృతి పరీక్షణ అవేర్నెస్ ప్రోగ్రాము శ్రీయుత ఆయుష్ కమిషనర్ గారి ఆదేశాలనుసారము, శ్రీయుత ప్రాంతీయ ఉప సంచాలకులు గారి జోన్ 3 పద్మజాతి గారి ఆదేశానుసారము ప్రకాశం జిల్లా, నెల్లూరు, గుంటూరు నందు వివిధ కార్యక్రమాలు జరపబడుతున్నవి. మన జోన్ నందు 4/12, 9/12, 13/12, 18/12 వివిధ రకాల కార్యక్రమాల ద్వారా అవేర్నెస్ ప్రోగ్రాము జరుగుతుంది. ఇందులో ఆండ్రాయిడ్ ఫోన్లో ఈ ప్రకృతి పరీక్షణ యాప్ని డౌన్లోడ్ చేసుకొని దగ్గరగా ఉన్న ఆయుర్వేద వైద్యుల దగ్గరికి వస్తే వాళ్ళు వాళ్ళ ప్రకృతిని అసెస్ చేసి ఈ ప్రకృతి గల వాళ్ళు ఈ సీజన్లో ఈ రకాల ఆహారాలు, ఈ రకాలమైన నిద్ర, ఆహార విహారాన్ని పాటించడం ద్వారా వాళ్ళ ఆయు ప్రమాణాన్ని పెంచుకోవడానికి, వ్యాధుల్ని నివారించుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమము నవంబర్ 26వ తారీఖు నుంచి మొదలుపెట్టి డిసెంబర్ 25 దాకా ఈ నెల మొత్తం కూడా వివిధ రకాల కార్యక్రమాల ద్వారా ఆయుర్వేద వైద్యం పట్ల ప్రజలకి అవగాహన, వాళ్ళ వాళ్ళ ప్రకృతిని తెలుసుకున్నందువల్ల వాళ్ళకి రాబోయే కాలంలో వచ్చే వ్యాధుల్ని నివారించుకోవడానికి, వచ్చిన వ్యాధుల్ని సమర్థవంతంగా ఆయుర్వేద వైద్యం ద్వారా తగ్గించుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని భావిస్తూ దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.